అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఉల్లిపాయ పకోడీ తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన 4 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, కాస్తంత కరివేపాకు, సాల్టు, కార్న్ఫ్లవరు, శనగపిండి, నూనె. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు గిన్నెలో వేసుకున్నాం కదా, తర్వాత పచ్చిమిర్చి, ఇలాగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కాస్తంత కరివేపాకు, ఎక్కువ అవసరంలా కొంచెం చాలు. తర్వాత శనగపిండి కూడా వేసుకుందాం. కాస్తంత కార్న్ఫ్లవర్, ఒక 2 టీ స్పూన్లు కానీ 3 టీ స్పూన్లు కానీ కార్న్ఫ్లవర్ వేసుకుంటే చాలా క్రిస్పీగా వచ్చిద్ది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ముందు ఒకసారి ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఉల్లిపాయలో ఉన్న చెమ్మ కాస్తంత వరకు వాటర్ ఉండేవి కాబట్టి ఇది ఇలా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే తర్వాత ఎన్ని వాటర్ పడితే మనం చూసుకుని వాటర్ పోసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత కాస్తంత సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు మనకి వాటర్ ఎంత పడితే చూసుకుని దీంట్లో వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుని కలుపుకుందాం. మరీ ఎక్కువ పోసుకోకూడదు, చూసుకుని పోసుకోవాలి వాటరు. ఎక్కువ పోసుకుంటే మరీ ముద్ద ముద్దగా అయిపోతుంది, మనకు పకోడీ పొడి పొడిలాడుతూ రాదు. ఇలా కలుపుకుందాం. చక్కగా ఉల్లిపాయకి శనగపిండి, కార్న్ఫ్లవరు ఇవన్నీ పట్టేలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారుగా, వాటర్ పోసుకుని ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు. ఈ లోపల ఇది బాగా నానిద్ది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇలాగే ఆయిల్ పోసేసుకుని కాసేపు ఆయిల్ వీటెక్కేదాకా హైలో పెట్టుకుందాం. వీటెక్కింది. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. ఇలాగా చూసారుగా, ఇలా వేసుకుందాం.
ఇలాగా కొంచెం కొంచెం తీసుకుని పకోడీ ఇలా వేసుకుందాం. ఇలాగా వేసుకున్నాం కదా, ఒకసారి దీన్ని ఇలా తిప్పుకుందాము. రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలి కదా, అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది బాగా. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారుగా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా టేస్ట్గా కూడా అనిపించింది. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మరీ హైలో పెట్టామంటే మాడిపోతుంది, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది మనకి. ఇవి వేగిపోయినాయి కదా, తీసేసుకుందాము. ఇలాగా తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి పకోడీ వేసుకుందాం. మళ్ళీ ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే చక్కగా బాగుంటుంది, బాగా వేగిద్ది కూడా. ఇలాగా కొంచెం కొంచెం వేసుకుందాం. పెట్టేసుకుంటే మాడిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇవి ఒకసారి తిప్పుకుందాం. ఒకసారి తిప్పుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకుందాము. ఇలాగా ఆయిల్ కూడా ఎక్కువ పేర్చదు, చాలా లైట్గా ఆయిల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారుగా, ఇలాగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ కామెంట్ కూడా చేయండి.
చూసారుగా, ఇలాగా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా రెడీ చేసి ఉంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ఇప్పుడు చక్కగా వేడి వేడిగా ఇలా వండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.